హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my mini vlog. ఈరోజు మేము చిన్న గణపతి చేస్తున్నాము. నేను మా హర్ష ఇద్దరము. ఇగో ఈ బుడ్డ కూడా, ఈ బుడ్డ బుడంకాయ కూడా వస్తుందట. మట్టి పోతున్నాం తేనీకి. సో చూసేద్దాం పదండి.
మేము మట్టి తీసుకొని వస్తాము వినాయకుని చేయడానికి. చూసేద్దాం పదండి. అక్కడ గ్లూ ఉండాలి కదా. అంటే చేసినాం.
ఇప్పుడు ఈ మట్టిలా చిన్న చిన్న బండలు ఉన్నాయి, అన్నీ ఏరేసేద్దాం. మంచికొకటి ఏరూరి, మంచికొకటి మంచికొకటి ఏరేద్దాం.
దేంట్లో?
కింద అటు అటు సైడ్కి బండలు, ఇగో పెద్ద పెద్ద బండలు ఉన్నాయి చూడు, అవి తీసేయరు.
వేసిన నేను బండ. రెండు ఉన్నాయి రాయలు. ఒక్కటి పడిగింది చూడు, ఇట్లా అనేటప్పుడు పడిగింది. ఇది మట్టి కదరా? నా మట్టి
మట్టి కాదు, రాళ్ళు పడేయాలి, మట్టి కాదు. <laughs> మట్టి తీసుకొచ్చి మట్టి పడేస్తారు వీళ్ళు.
कौन है रे तू?
మట్టి రాళ్ళా? మట్టి రాళ్ళు ఉన్నా?
యాక్చువల్గా మాకు ప్యూర్ మట్టి దొరకలేదు. సో మా ఇంటి దగ్గర ఉన్నది ఇంటి ముందు అది తెచ్చుకొని చేస్తున్నాము. అన్ని చిన్న చిన్న రాళ్ళ టైపే ఉంది. నీళ్ళు పోసుకుంటా అయితే పిసుకుతున్నాం కానీ ఇది మొత్తము స్మూత్గా లేదు మట్టి, రాళ్ళు రాళ్ళే వస్తుంది.
అవును.
వస్తుందో రాదో అని డౌటే ఉంది. అంటే ఇట్లా వాటర్ పోసి ముద్ద కడితే బాగానే ఉంది కానీ స్మూత్గా వస్తే మంచిగా ఉంటుంది.
అవును.
నాకు ఎందుకు అంత డౌటే అనిపిస్తుంది ఈ మట్టి మీద.
అవును,
అప్పటికి మా అమ్మ చెప్పింది <laughs> మట్టి రాదు అని. మనం వింటామా? వినం కదా.
వినాం కదా, అందుకే మేము చేసేస్తున్నాం.
మా అత్త అయితే మొత్తం వినడు.
ఇప్పుడు చేసేద్దాం.
ఏం చేస్తావు? పొద్దునే లేదు ఈడ. సో ఇది మట్టి ముద్దలు చేస్తుంటే మొత్తం పగిలిపోతున్నాయి, వస్తలేదు. సో వినాయకుడిని చేయడం ఆపేద్దాం అనుకుంటున్నాం మేము కూడా. లాస్ట్ ఇయర్ మా హర్ష నేను పిండితో చేసినాము, మస్తు మంచిగా వచ్చింది. అంటే మరీ అంత కళాకారులా కాకుండా నార్మల్గా అయితే చేసినాం. మా హర్ష నేను చేసినాం పిండితోని, మంచిగా వచ్చింది. ఆ ఫోటో పెడతాను చూడండి ఒకసారి, సరేనా?
వచ్చేసా.
ఈసారి కూడా పిండితో చేద్దాం అనుకున్నాం కానీ ప్రస్తుతం ఇంట్లో పిండి లేదని మట్టితో ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఈ మట్టి వస్తూనే లేదు. అయ్యో అయ్యో, ఇది ఇచ్చుకునే పోతుంది కాదురా, వస్తూనే లేవు వస్తలే.
ఇంకా వేస్ట్.
మళ్ళీ నెక్స్ట్ వీడియోని వస్తాము. Bye bye bye, tata.
Good bye, bye bye, tata, good bye.
So every year వినాయకుడికి అన్ని రకాల పువ్వులు, గల్లీలో ఉన్న అన్ని రకాల పువ్వులు తెచ్చేసి పెద్ద దండ, 9 ఫీట్ ఉండని, 10 ఫీట్ ఉండని, 12 ఫీట్ ఉండని వినాయకుడు అంత పెద్ద గణపతి పెట్టినా సరే అన్ని పూలన్నీ జమ చేసి మొత్తం ఇంత పెద్ద బేషన్ పట్టుకుని పోయేదాన్ని. పూలన్నీ జమ చేసి పొద్దున్నే తలస్నానం చేసి పూలన్నీ జమ చేసి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల దాకా పెద్ద మాల గుచ్చేదాన్ని పూలతోని. సాయంత్రం 6 గంటలకు వాళ్ళ ఫ్రెండ్స్ వేసుకొని కథ ఇంకా దండ తీసుకొని పోయేదాన్ని. నేనైతే ఎక్కువ ఇంట్రెస్ట్గా బాగా ప్రసాదం తీసుకునేదాన్ని. ఒకటికి రెండు మూడు సార్లు ప్రసాదం తీసుకొని తినేదాన్ని. నాకు ప్రసాదం అంటే బాగా ఇష్టం. సో వినాయక చవితి స్పెషల్ వస్తుంది కాబట్టి ప్రసాదాలు కూడా చేద్దాం అనుకుంటున్నా. సో కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా పిల్లలతోని చిన్న చిన్న మినీ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎట్లుందో కామెంట్ చేయరి. మా పిల్లలు అయితే మస్తు అల్లరి చేస్తారు కానీ నేను వీడియో అనేసరికి కొంచెం తగ్గించుకున్నారు. ఇగో ఈమె సైలెంట్గా చేస్తుంది, మా హర్షనేమో అరుచుకుంటూ చేస్తాడు, ఆయన దెబ్బలు పడతాడు. <laughs> ఇట్లుంటది వీళ్ళతోని. సో
నువ్వు ఎప్పుడైందో కానీ షిన్చాన్ డోరేమాన్ లైక్ సబ్స్క్రైబ్ వస్తాయి చూడు. అట్లనే చెప్తాను.
గవే మరి. అట్లనే చెప్పుకోవాలి మరి.
ఓకే.
అట్లా చెప్పుకోవాలి. మన యూట్యూబ్ ఛానల్ కాబట్టి అట్లా చెప్పుకోవాలి కదా. పోయింది, అది పోయింది.
అవునండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. మాధవికి నోరు తిరుగుతలేదు పాపం.